ఇక బులెటిన్లో Breaking News చూస్తున్నాం. ఢిల్లీలో భారీ పేలుడు సంభవించింది. ఎర్రకోట metro station gate number one దగ్గర పార్కింగ్ చేసిన కారులో పేలుడు జరిగింది. ఈ ఘటనలో ఇద్దరికి గాయాలు కాగా ఐదు కార్లు పూర్తిగా దగ్ధమైనట్టుగా తెలుస్తోంది. విషయం తెలిసిన వెంటనే పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు అయితే చేపట్టాయి. ఫైర్ సిబ్బంది మంటలను ఆర్పేస్తున్నట్టుగా అయితే సమాచారం అందుతుంది. మొత్తంగా గేట్ నెంబర్ వన్ దగ్గర అయితే పార్కింగ్ చేసిన కారులో పేలుడైతే సంభవించినట్టుగా అయితే సమాచారం అందుతుంది. ఈ ప్రమాదంలో ఇద్దరికి గాయాలైనట్టుగా సమాచారం. అదేవిధంగా ఐదు కార్లు పూర్తిగా దగ్ధమైనట్టుగా తెలుస్తోంది. ఈ ఘటన ఢిల్లీలో ఒక భారీ పేలుడు కింద తెలుసుకుంటుంది. ఢిల్లీలో అయితే భారీ పేలుడైతే సంభవించింది. ఎర్రకోట మెట్రో స్టేషన్ దగ్గర అయితే ఈ పేలుడు సంభవించినట్టుగా తెలుస్తోంది. ఢిల్లీలో భారీ పేలుడు సంభవించింది. ఎర్రకోట metro station gate number one దగ్గర పార్కింగ్ చేసిన కారులో పేలుడైతే సంభవించింది. ఈ ఘటనలో ఇద్దరికి గాయాలు కాగా ఐదు కార్లు పూర్తిగా దగ్ధమయ్యాయి. విషయం తెలిసిన వెంటనే పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలైతే చేపట్టాయి. ఫైర్ సిబ్బంది మంటలను ఆర్పివేస్తున్నట్టుగా తెలుస్తోంది.